The Lord, hallelujah. बोलो यीशु महाराज की జై. స్తోత్రం, స్తోత్రం. आने वाला खुदा मसीह की జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, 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 స్తోత్రం. అందరం చెప్దామండి, స్తోత్రం. ప్రభు మనల్ని ప్రేమించి రక్షించి నూతన దినంలో ప్రవేశపెట్టాడు నా ప్రభు. అందరు బట్టి నిండు హృదయముతో మరి వాక్యం అంటున్న మీకు ఈ రోజంతా ఉదయకాల కృపతో నా ప్రభు మిమ్మల్ని రక్షించి కాపాడునుగాక, కరుణ చూపునుగాక, కృపచేత మిమ్మల్ని రక్షించునుగాక. అందరం స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావు. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావు. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించు మా. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి మరి కృపను అనుగ్రహించి రోజంతా మనను కాచి కాపాడునుగాక. మనసారా రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెప్పండి. స్తోత్రం. మీకు ఈ రోజంతా కృప కలుగునుగాక, ఈ దినమంతా మీకు కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, శుభమంతా శుభమే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు మరి ప్రయాణం చేస్తున్న వారిని బట్టి మరి ఈ నూతన దినాన్ని మరి ఈ ఉదయం మొదలుకొని మరలా ఉదయం వరకు నా ప్రభు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. వ్యాపారాలను నా ప్రభు దీవించునుగాక. అధిక లాభాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఉద్యోగాలను దేవుడు మరి ఆశీర్వదించునుగాక. ప్రమోషన్స్తో దేవుడు మిమ్మల్ని బలపరిచి దీవించునుగాక.
మిమ్మల్ని, మీ పిల్లలను, చదువులను ఆశీర్వదించునుగాక. వీటన్నిటి బట్టి యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి పెళ్లి కాకుండా ఉంటున్న విషయాలు, వారి విషయంలో కూడా దేవుడు మంచి జీవిత భాగస్వాములను దయచేయునుగాక. సంతానం లేకుండా ఉంటున్న వారిని కూడా దేవుడు దర్శించి వారి విషయంలో దయచూపునుగాక. మరి కొందరు అనారోగ్యంగా ఉంటున్నారు, మరి ఎన్నో ఆపరేషన్లు అయి ఉన్నాయి, మరి కొందరు అనారోగ్యంతో దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు. వారిని కూడా దేవుడు ముట్టి స్వస్థపరచునుగాక. సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు అద్దెళ్ళల్లో. మరి ఈ సంవత్సరంలోనే దేవుడు మీ జీవితంలో సొంత ఇళ్ళ విషయంలో దేవుడు మరి కార్యాలు చేయబోతున్నాడు. వీటన్నిటిని బట్టి యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలా మన దేశాన్ని బట్టి, ప్రభుత్వాలను బట్టి, పాలకులను బట్టి, దేశంలో జరుగుతున్న దేవుని సేవ, సాంఘిక సేవను బట్టి, అలాగే Yesayya కృపా పరిచర్యను బట్టి, మమ్మల్ని బట్టి, సంఘాన్ని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. స్తుతి, ఘనత, మహిమా ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. అందరూ వందనాలమ్మా. మరి ఉదయకాల ప్రాతకాల సమయంలో పాల్గొన్న మిమ్మల్ని నా ప్రభు దీవించునుగాక. ఆమేన్. యెషయా గ్రంథము అరుణోదయ ప్రార్థనలో యెషయా గ్రంథము డైలీ బ్రెడ్కంతా ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని చూద్దాము. యెషయా గ్రంథము 33 రెండవ చరణం చదువుతాను, రెండవ వచనం చదువుతాను. యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహుగాను, ఆపత్కాలమున మాకు రక్షణదారముగాను ఉండుము. భక్తుడు యెషయా రాస్తూ, అయ్యా నీ కొరకు మేము కనిపెట్టుచున్నాము, మాయందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను, ఆపత్కాలమున మాకు రక్షణదారముగాను ఉండయ్యా, ఇలా ప్రార్థిస్తున్నాడు. మరి ఉదయకాల సమయంలో ఆయనను, ఆయన విషయములో ఆయన కొరకు కనిపెడుతూ ఉండాలి. మనం ఏం చేయాలండి? కనిపెట్టడం. కొందరికి తొందర, లేడికి లేచిందే పరుగు, ఓపిక ఉండదు, సహనం ఉండదు, సహనం ఉండదు. కనిపెట్టండి, ప్రార్థనలో ఉండి కనిపెడుతుండే కరుణిస్తాడు. నా ప్రభు కరుణ చూపే దేవుడు, కరుణిస్తాడు. పిల్లలు లేరు, సంతానము లేదు, కరుణించలే, కరుణించలే. అన్నమ్మ తల్లిని కరుణించలేదండి, కనిపెట్టలేదా ఆవిడ? దేవుడు కరుణించేంత వరకు కనిపెట్టిందా లేదా? కనిపెట్టండి. తొందర ఎందుకు? తొందర ఎందుకు?
అందుకే కొందరు తొందరపడే దారి తప్పిపోతూ ఉన్నారు. తొందరపడి నడుచువారంట దారి తప్పిపోతారంట వాక్యంలో. తొందరపడకండి, కనిపెడుతూ ఉండండి, ఖచ్చితంగా కరుణ చూపుతాడు. ఉదయకాలమున వారికి బాహుగాను ఆపత్కాలమున మాకు రక్షణదారంగాను ఉండయ్యా అని ఇలా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థించండి, ప్రార్థన చేద్దాం. ఉదయకాలం అంటే ఎలా ఉంటాడంటే ఆయన బాహుగాను, ఆయన వారికి బాహుగాను, బాహు అంటే హస్తంగా ఉంటాడు. ఆయన హస్తము చాలా బలమైంది. ఆయన హస్తముతో ఏం చేశాడండి? మనిషి సంసోనే మరి కదా 1000 మందిని చంపాడు. మరి యేసయ్య హస్తము, యేసయ్య ప్రభు దూతే కొన్ని మరి లక్ష పైచిలకే అంతమందిని హతం చేసింది. మరి ఆయన హస్తము నీకు తోడుగా ఉంటే నీకు ఎదురుగా రూపింపబడిన సాతాను కుతంత్రాలు, విరోధాలన్నీ కూడా నా ప్రభు పటాపంచలు చేయగలడు. ఆమేన్, హల్లెలూయా. ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండ. ఆపత్కాలం ఏ కాలము? ఆపత్కాలం, కష్టకాలాల్లో వెంటనే ఫోన్ చేస్తారు కదా అమ్మకు. అమ్మకే పుట్టెడు కష్టాలున్నాయి, అమ్మకే పుట్టెడు కష్టాలున్నాయి. అమ్మ తీర్చుద్దా? కష్టం వచ్చినప్పుడు ఎవరి పాదాలు పట్టుకోవాలమ్మా? అయ్యా దేవుని పాదాలు పట్టుకోండి, చెప్పుకోకండి. వాళ్ళే ఇబ్బందిలో ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పెడితే ఎలా? దేవునితో చెప్పుకోండి, ఆయన నీకు రక్షణాధారంగా ఉంటాడు. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, అయ్యా మరి మీ బాహు ఉదయకాల సమయంలో మాకు తోడుగా ఉండాలి. ప్రభువా, నీకు ఆపత్కాలం మాకు రక్షణాధారంగా ఉండండి. అయ్యా నీకు స్తోత్రం. ఉదయమున ఎదుగో ప్రభావం ప్రార్థిస్తుంటున్నా తండ్రి, అరుణోదయ ప్రార్థనలో అయ్యా మీరు మాకు తోడుగా ఉంటే అయ్యా మేము మరి భయపడం. మీ పాదాలు మేము పట్టుకోవాలి, మనుషులతో మేము చెప్పుకోకూడదు. అయ్యా మీ పాదాలు పట్టుకొని కన్నీరు విడిస్తే కనికరించే దేవుడు, కరుణించే దేవుడు. ఈ వాక్యం వింటున్న ప్రియుల విషయం కూడా కనికరించండి, మీ బాహు తోడుగా ఉండునగాక. ఈరోజంతా అయ్యా మమ్మల్ని కాపాడండి, సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.